Mangalagiri Apsp బెటాలియన్కు సమీపంలో ఉంటున్న రిటైర్డ్ ఏఆర్ఎస్ఐ తన ఇంటి నుండి బయటకు వచ్చే మార్గం ఇప్పించాలని వేడుకుంటున్నాడు. గతంలో ఇక్కడ మార్గం ఉండేదని రెండు వేల పదిహేడులో ఏపీఎస్పీ బెటాలియన్ రక్షణ పేరుతో ఫెన్సింగ్ వేయడంతో తనకు బయటకు వచ్చే దారి లేకుండా పోయిందని వాపోయారు. కొంతకాలం ప్రక్కన ఇంటి నుండి బయటకు వచ్చేవాడినని ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా పోయిందన్నారు. తన భార్య పక్షవాతంతో బాధపడుతుందని అధికారులు స్పందించి దారి కల్పించాలని వేడుకుంటున్నాడు.
నా పేరు తప్పెట సుదర్శన్ రావు, రిటైర్డ్ ఏఆర్ఎస్ఐ, సిక్స్త్ బెటాలియన్లో పనిచేసి పంతొమ్మిది వందల తొంభై ఏడులో వాలంటీర్ రిటైర్మెంట్ అయ్యాను. క్యాంపుకి ఎదురుగున్నటువంటి పట్టా స్థలం కొనుక్కొని మున్సిపాలిటీ వారి అనుమతితో ఇల్లు కట్టుకొని అందులో నివసిస్తూ ఉన్నాను. అనుకోని రీతిగా రెండు వేల మూడులో దారులు మూసివేస్తూ ఇనుప కంచె వేశారు. ఆ విషయమై అప్పటి ఉన్నటువంటి పోలీసు అధికారులకు విన్నవించుకొనగా ఆనాటి అడిషనల్ ఐజీ శ్రీ కోటేశ్వరరావు గారు ఐపీఎస్ గారు వచ్చి నా ఇంటిని చూసి సపరేట్గా రెండు దిమ్మలు వేసి సపరేట్గా ఇంటికి దారి వేయించారు. అప్పటి నుంచి దారి గుండా నేను నా భార్య పిల్లలు నడిచేవాళ్ళు. అనుకోని రీతిగా మరలా రెండు వేల పన్నెండులో పదిహేడులో దారి మూసివేస్తూ చేశారు. ఇక పక్కన ఉన్నటువంటి ఆ రాబర్ట్ గారు అనేటువంటి రిటైర్డ్ ఆ హవల్దార్ గారి యొక్క పిల్లలు వారింట్లో వచ్చి నడవడానికి ఇచ్చారు. తిరిగి వాళ్ళ ఇంటిని మూసివేయడానికి, అంటే వారి ఇల్లు వర్షాకాలం వచ్చింది, తిరిగి ఇల్లు కట్టుకోవాలని చెప్పి వాళ్ళ ఇల్లు పడేసి, అయ్యా మరి ఇప్పుడు మాకు ఇల్లు కట్టుకోవాలి, మీరు వస్తే మాకు ఇబ్బంది కాబట్టి మేము ఇల్లు కట్టుకుంటున్నాం అని చెప్పారు కనుక ఆగిపోయాం. ఇప్పుడు నా భార్య నేను పిల్లలు ఇంట్లో బందీలుగా ఉన్నాం. పోలీసు ఆనాడు మన నియోజకవర్గపు ఎమ్మెల్యే గారు అంటే లోకేష్ గారిని పర్సనల్ కలగా వారు ఎంతో స్పందించి వెంటనే దాని మీద యాక్షన్ తీసుకున్నారు. కానీ ఇంకా ఇదిగో వస్తుంది అదిగో వస్తుందని ఎదురు చూస్తున్నామే తప్ప దానికి లేట్ అవుతుంది. లోకేష్ గారు మాత్రం వెంటనే స్పందించారు. సంబంధిత అధికారులకందరికీ వారు తెలియపరిచారు. అయ్యా ప్రస్తుతం ఆ వచ్చేటప్పటిదాకా నా సరే నా పరిస్థితి, నా భార్య నా పిల్లలు బ్రతకాలి, నా భార్య నేను బ్రతికించుకోవాలి, ఎటు దారి లేదు, దయచేసి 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 మీకు ప్రార్థన చేస్తున్నాను. నేను నా పిల్లలు మీకు రుణపడి ఉంటాం, నాకు దారి ఇప్పించినట్టయితే మీకు వందనాలు. నమస్తే.